ఈజీగా కమ్మగా అయిపోయేటువంటి ఈ పులావ్ ఎలా తయారు చేసేయాలో ఇప్పుడు చూసేసేయండి. మనకి వేగుతున్నాయి కదా, ఇవి వేగుతున్నప్పుడు మసాలా ఫ్లేవర్ అనేది కొంచెం వస్తుంది. ఇప్పుడు ఇదే టైంలో పొడుగ్గా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలు వేస్తున్నాను. ఇలా కొంచెం పెరుగు వేసిన తర్వాత ఇప్పుడు ఇదే టైంలో కొంచెం పసుపు వేసుకుందాం. రైస్ వేసుకున్నప్పుడు దాని తర్వాత ఇలా ఒక నిమ్మ చెక్క బద్ద ఉంటే కనుక వేసుకోండి, లేదు అంటే వెనిగర్ అయినా వేసుకోవచ్చు. మనకి మూడు విజిల్స్ వస్తే కరెక్ట్గా మన పులావ్ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, మన పులావ్ రెడీ అయిపోయింది. చాలా సులువుగా, చాలా అంటే చాలా టేస్టీగా ఉండేటువంటి ఈ పులావ్ చేసుకోవడం చాలా సింపుల్ అండి. హలో అండి, అందరికీ నమస్కారం. Misan Vantilluకి స్వాగతం. వాళ్ళ వీడియోలో వేడి వేడి పులావ్ అండి, ప్రెషర్ కుక్కర్లో చాలా సులువుగా అయిపోయేటువంటి వేడి వేడి పులావ్ చేసుకుందామండి. ఈజీగా కమ్మగా అయిపోయేటువంటి ఈ పులావ్ ఎలా తయారు చేసేయాలో ఇప్పుడు చూసేసేయండి. దీని తయారీ విధానం, దీనికి కావాల్సిన పదార్థాలు చూసేసేయండి. పాయ రైస్ పులావ్కి కావాల్సిన పదార్థాలు ఇవి. పాయ రైస్ అండి, ఇవి మనకి ఆంధ్రాలో ఎక్కువ దొరుకుతాయి. అంటే పాత బియ్యం అనమాట, బాగా పాత బియ్యం. ఇక్కడ మీకు కొంచెం బ్రౌన్ రైస్లో కనిపిస్తాయి, కానీ నార్మల్ రైస్ టేస్టే ఉంటుంది. కాకపోతే చాలా ఎక్కువసేపు ఉడుకుతుంది. వీటిని పాయ రైస్ అంటారనమాట. ఈ పాయ రైస్తో పులావ్ చూపిస్తున్నాను ఇవాళ. సన్నగా పొడుగ్గా తరిగినటువంటి ఉల్లిపాయలు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్. పలావ్ చేసుకోవడానికి మసాలా దినుసులు అండి, మిరియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, షాజీరా, సొంపు, యాలకులు, నల్ల యాలకులు, పలావ్ ఆకులు, అలాగే అనాస పువ్వు. నేను ప్లెయిన్ పలావ్ చూపిస్తున్నానండి. అందరూ చాలా చక్కగా ఈజీగా చేసుకునేటట్టు చాలా త్వరగా అయిపోతుంది. ఇక్కడ ఒక పెద్ద ప్రెషర్ కుక్కర్ అనేది పెట్టుకోండి. పెట్టుకుని దీంట్లోకి నేను ఆయిల్ వేస్తున్నాను. ఇక్కడ నేను నాలుగు గ్లాసులు రైస్ చేస్తున్నానండి. నాలుగు గ్లాసుల రైస్కి ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయ్యేటప్పుడే దీంట్లోకి బిర్యానీ ఆకులు, అలాగే అనాస పువ్వు, అనాస పువ్వు ఇలాగా తుంచి వేసుకోండి. మసాలా సామాన్లు అన్నీ కూడా కొంచెం ఆయిల్ హీట్ అవుతున్నప్పుడు వేయండి. ఒక ఆరు యాలకులు వేస్తున్నాను. అలాగే ఒక నల్ల యాలకి ఇలాగా పగలగొట్టి వేయండి. దీంట్లోకి ఒక ఎనిమిది మిరియాలు, దాల్చిన చెక్క రెండు ముక్కలు, సొంపు ఒక టీ స్పూన్, షాజీరా ఒక టీ స్పూన్, లవంగాలు పది లవంగాలు వేస్తున్నానండి. మీరు మసాలా తినేదాన్ని బట్టి మీరు చూసుకుని వేసుకోండి. మసాలాలు వేసుకునేటప్పుడు మీరు చూడండి, చక్కగా మనకి వేగుతున్నాయి కదా, ఇవి వేగుతున్నప్పుడు మసాలా ఫ్లేవర్ అనేది కొంచెం వస్తుంది. ఇప్పుడు ఇదే టైంలో పొడుగ్గా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలు వేస్తున్నాను.
చూడండి, ఆనియన్స్ అన్నీ కూడా బ్రౌన్ కలర్లోకి టర్న్ అవుతున్నాయి కదా. చూడండి వేగుతున్నాయి ఇలాగా. ఇలా బ్రౌన్ కలర్లోకి వేగుతున్నప్పుడు ఇప్పుడు మనం పచ్చిమిర్చి వేసుకుందాం. దీంట్లోకి కొంచెం పచ్చిమిర్చి ఎక్కువే పడతాయండి. ఇంకా వేరే కారం అది ఏమీ వేయకుండా ఓన్లీ అలా పచ్చిమిర్చి వేసుకోవాలన్నమాట. పచ్చిమిర్చి వేసిన వెంటనే ఒకటిన్నర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. కొంచెం డార్క్ బ్రౌన్ కలర్లోకి ఆనియన్స్ వచ్చినాక ఇలా ఇవి మిగిలినవి నేను చెప్పినట్లుగా పచ్చిమిర్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకుంటే మిగిలిన కలర్ అన్నది వచ్చేస్తుంది మనకి ఆనియన్స్కి. డార్క్ బ్రౌన్ కలర్ వరకు చక్కగా ఆయిల్లో వేయించుకుంటే చాలా కమ్మగా ఉంటాయండి. మనం పలావ్ అయిన తర్వాత మనం తింటాం కదా, ఆనియన్స్ తగులుతూ ఉంటాయి కదా. చాలామంది ఏంటంటే కొంచెం వేగనివ్వకుండా పచ్చి పచ్చిగానే టకటకమని చేసేసుకుంటారు. ఈ ప్రాసెస్ మాత్రం ఒక ఐదు నిమిషాలు ఓపిక పడితే చక్కగా మనకి ఈ కలర్లోకి వచ్చేస్తాయి. డార్క్ బ్రౌన్ కలర్లోకి ఆనియన్స్ వస్తాయి. దాని టేస్ట్ వెరైటీగా ఉంటుంది అనమాట, బాగుంటుంది టేస్ట్, చాలా కమ్మగా ఉంటుంది. ఐదు నిమిషాల పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిందండి, మంచిగా పచ్చివాసన అంతా పోయి బాగా వేగింది. ఇప్పుడు ఇదే టైంలో టమాటాలు వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత టమాటాలు వేస్తే ఏంటంటే కొంచెం టమాటాలో పులుపు ఉంటుంది కదండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించినప్పుడు ఇక్కడ కిందన కొంచెం మాడు కింద పడుతుంది అనమాట, అంటే అతుక్కుంటుంది. ఈ అతుక్కున్నదంతాని ఈ టమాటా వేయంగానే క్లియర్ అయిపోతుంది మళ్ళీ. ఇక్కడ నేను టమాటా వేసి ఒకసారి ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇదే టైంలో హ్యాండ్ఫుల్ పుదీనా వేస్తున్నాను, కొంచెం కొత్తిమీర కొత్తిమీర పుదీనా అలాగే టమాటా ఈ మూడు ఇంకొకసారి కలిపేసుకుందాం. మీకు గమనిస్తున్నారా, మొత్తం టమాటా వేయంగానే ఆ పులుపు రసానికి మొత్తం క్లీన్ అయిపోయింది చూడండి. కిందన కిందన మనకి కింద ప్లేస్ అంతా చూసారా ఎలా క్లీన్గా అయిపోయిందో. ఇప్పుడు వరకు సిమ్లో పెట్టుకున్నానండి, మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకుని కొంచెం పెరుగు వేసుకుందాం. పెరుగు ఆప్షనల్ అండి, మీరు వేసుకోవాలంటే వేసుకోవచ్చు. పెరుగు వేసుకుంటే ఏంటంటే మనకి రైస్ వేస్తాం కదా, ఆ రైస్ ముద్ద ముద్దలా పట్టుకోకుండా కొంచెం పొడి పొడిలాడుతుంది అనమాట. అందుకోసమని చెప్పేసి చాలా పులావ్స్లోని పెరుగు వాడతారు. బయట మనకి చేస్తుంటారు కదా హోటల్స్లోని, దాంట్లోని ఖచ్చితంగా వాళ్ళు పెరుగు వేస్తారు. ఇలా కొంచెం పెరుగు వేసిన తర్వాత ఇప్పుడు ఇదే టైంలో కొంచెం పసుపు వేసుకుందాం. నేను ఇక్కడ నాలుగు గ్లాసులు రైసు నానబెట్టానని చెప్పాను కదండి. ఏ గ్లాస్తో రైస్ వేసామో అదే గ్లాస్తో మనం వాటర్ అనేది వేసుకోవాలి. నాలుగు గ్లాసులు రైస్ వేసాను కదండి, నాలుగు గ్లాసులు రైస్ నానబెట్టుకున్న దానికి ఎనిమిది గ్లాసులు వాటర్ వేసుకోవాలి. అయితే ఇక్కడ నేను ఆల్రెడీ నానబెట్టుకుని ఉన్నాను కదా, ఒక అరగంట సేపు అన్నది ఆల్రెడీ రైస్ నానుతుంది. సో అందువల్ల ఏంటంటే నేను ఒక గ్లాస్ తగ్గించి ఏడు గ్లాసులు వేస్తున్నాను.
ఇప్పుడు మనం ఎసరు వేసుకున్నాం కదండి. ఎసరు వేసుకున్న తర్వాత ఇలాగ మీ దగ్గర రాళ్ళుప్పు అంటే కల్లుప్పు ఉంటే కనుక కల్లుప్పు వేసుకోండి. ఉప్పు ఎప్పుడైనా సరే మనం వేసుకుంటున్న క్వాంటిటీని చూసుకుని మీ రుచికి తగినంతగా ఉప్పు వేసుకోవాలి. మీ దగ్గర కల్లుప్పు ఉంటే కల్లుప్పు వేసుకోండి, సాల్ట్ ఉన్నా సాల్ట్ వేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే కల్లుప్పు వేసుకుంటే రుచి చాలా బాగుంటుందండి. అందుకని ఇక్కడ నేను కల్లుప్పు అన్నది వేసాను. ఇప్పుడు మనకి ఎసరు చక్కగా మరగాలి. చూడండి, ఎసరు కరెక్ట్గా మరుగుతుంది కదా. సాల్ట్ చెక్ చేశానండి, కరెక్ట్గా సరిపోయింది. ఎసరు మరుగుతుంది కదండి. ఇదిగోండి రైస్. ఇదిగోండి, ఇందాక నేను మీకు వాటర్లో ఉన్నాయి కదా, వాటర్లో ఉన్నప్పుడు చూపించాను. ఇలా ఉంటాయి అన్నమాట. ఇవి మనకి పులావ్కి చాలా బాగుంటుందండి. చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది. అలాగే మనకి చిట్టు ముత్యాల రైస్ మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది కదా, అది ఎంత టేస్ట్ వస్తుందో దాని టేస్ట్ వేరు, దీని టేస్ట్ వేరు అనమాట. ఇది చాలా బాగుంటాయి. మీకు ఒకవేళ ఇవి దొరికినాయి అనుకోండి, తీసుకోండి. తీసుకుని ఒకసారి ఇలా పలావ్ కుక్కర్లో కానీ లేకపోతే నార్మల్గా ఒక గిన్నెలో కానీ ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. బిర్యానీస్కి మరలానే మనకి బాస్మతి రైస్ బాగుంటాయి. పలావ్కి అయితే కనుక స్పెసిఫిక్గా ఒకసారి దీంతో ట్రై చేసి చూడండి. ఈ రైస్ చాలా బాగా ఉరవ అవుతాయండి. మనకి నాలుగు గ్లాసులు రైస్ వేసానా, నాలుగు గ్లాసులు కూడా చాలా ఎక్కువ ఉరవ అవుతాయి అన్నమాట. రైస్ వేసుకున్నప్పుడు దాని తర్వాత ఇలా ఒక నిమ్మ చెక్క బద్ద ఉంటే కనుక వేసుకోండి, లేదు అంటే వెనిగర్ అయినా వేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇలా ఒక నిమ్మ చెక్క బద్ద పిండేసుకుని ఒకసారి కలిపేసుకోండి. కలిపేసుకుని ఇది హై ఫ్లేమ్లోనే ఉంచండి. హై ఫ్లేమ్లో ఉంచి ఒక రెండు మూడు నిమిషాలు అలాగా బాయిల్ అవ్వనివ్వండి. చూడండి, ఇప్పుడు ఇలా హై ఫ్లేమ్లో బాయిల్ అవుతున్నప్పుడు నేను కొంచెం పైన పుదీనా వేస్తున్నాను. పుదీనా వేసుకుని ఒకసారి ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ పెట్టేసుకుందాం. మూత ప్రెషర్ కుక్కర్ పెట్టుకుని కరెక్ట్గా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు వరకు హై ఫ్లేమ్లో ఉంది కదా, ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని మనకి మూడు విజిల్స్ వస్తే కరెక్ట్గా మన పులావ్ అనేది రెడీ అయిపోతుంది. అంతేనండి. త్రీ విజిల్స్ తర్వాత మనకి ఇలా స్టీమ్ అయిపోయింది. చూడండి, మన పులావ్ రెడీ అయిపోయింది. చాలా సులువుగా, చాలా అంటే చాలా టేస్టీగా ఉండేటువంటి ఈ పులావ్ చేసుకోవడం చాలా సింపుల్ అండి. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసేసుకోవచ్చు, అంత రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇదే టైంలో ఈ పులావ్ అయిపోయింది కదా, ఇప్పుడు ఇదే టైంలో నేను కొంచెం గీ వేస్తున్నాను. గీ పైన వేసుకుంటే చాలా బాగుంటుందండి. మీకు ఇష్టం ఉంటే కనుక కొంచెం గీ అలా వేసుకోండి. గీ వేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. చూడండి ఎంత బాగుందో. మనకి రైస్తో చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. పులావ్ కలర్ అలాగే టేస్ట్, ఆ రైస్ చూడండి ఎంత బాగా ఉరవుతుందో, అలాగే ఎంత బాగా సన్నంగా పొడుగ్గా అవుతుంది అనమాట. చాలా బాగుంటుంది. మనం రెగ్యులర్గా నార్మల్ రైస్ కంటే ఈ రైస్తో వండుకోండి, రుచికి రుచి ఉంటుంది, అలాగే చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఒక కప్లోకి సర్వ్ చేసుకుందాం. ఈ పలావ్ మనకి చక్కగా ఎప్పుడైనా కర్రీస్ లేనప్పుడు ఇలాగా అప్పటికప్పుడు వేడిగా చేసుకుని తింటే చాలా బాగుంటుందండి. అలాగే బ్యాచిలర్స్ కూడా వేడివేడిగా ఈ వర్షంలో ఏమైనా చేసుకోవాలి, తినాలి అని అనిపించినప్పుడు కొంచెం మసాలాలు వేసి ఇలా ఆనియన్స్ వేసుకుని ఇలా రైస్ వేసుకుని చక్కగా ఇలా పలావ్ తాలింపు పెట్టుకోండి, ఎంత బాగుంటుందో.
పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసుకున్నారనుకోండి, కమ్మ కమ్మగా కారం కారంగా ఉంటూ అలా కొంచెం ఉల్లి చట్నీ వేసుకుని నిమ్మకాయ పెట్టుకుని తింటే ఆహా, దీని రుచే వేరు. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ రెసిపీ నచ్చినట్లయితే కనుక మీరు కూడా మీరు ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మన misan vantillu channel subscribe చేసుకుని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you.